తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం అంటే ఏంటి?
ఏది కనబడుతుందో అది నాశనం అయిపోతుంది.
సింపుల్. ఇక్కడ ఎంత బాగుంది, చాలా బాగుంది. మీరు ఒక్కసారి గమనించండి. ఈ వాల్ పోస్టర్లన్నీ, ఈ వాల్ పోస్టర్లు ఏదైతే ఉన్నాయో ఇవి గోడల మీద వేసినప్పుడు ఎంతమంది పుట్టుంటాం మనం? ఈ వాల్ పోస్టర్లు వాల్ మీద ఉన్నప్పుడు మనం ఎంతమంది పుట్టుంటాం? ఈ యోగి వేమన చాలా అద్భుతమైన మూవీ. నాకు ఒక టానిక్లా అనిపించింది రాగానే ఆ పోస్టర్ చూడగానే. మీతో ఎందుకు పంచుకోవాలనిపిస్తుందంటే, మీరందరూ ఓపికగా ఉన్నారు, మేము ఆలస్యంగా వచ్చినా కూడా. అంటే మీకు పేషెన్సీ ఉంది. ఎవరైనా మార్పు కోరుకుంటే వాళ్ళకి ఓర్పు ఉండాలి. ఇప్పుడు కారు వస్తుంది అనుకున్నాం, సరే ట్రాఫిక్ మరోటి రాలేదు, ఆటోలో వచ్చాను. నిన్న ఈ టైంలో ఫ్లైట్లో ఉన్నాను, రేపు ఈ టైంలో ఫ్లైట్లో ఉంటాను, ఇందాక ఆటోలో ఉన్నాను. అన్నీ ఒక్కటే, అన్నీ ఒక్కటే. మనం తీసుకోవాలి. నేను కారు ఉంటేనే వస్తాను, అది ఉంటేనే వస్తాను, ఇది ఉంటేనే పడుకుంటా, అలా ఉండకూడదు. ఇది భగవద్గీతలో చెప్తున్నారు రెండో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకంలో. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమాపాయినో నిత్య స్థాం స్థితిక్షస్వ భారత. లోకంలో ఎండాకాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది. మనమేం ఏడవట్లేదుగా, దానికి తగ్గ మార్పులు ఏవో చేసుకుంటున్నాం. స్వెట్టరో ఏసీయో ఏదో చేసుకుంటున్నాం, కంప్లైంట్ చేయట్లేదు కదా. అలాగే అవమానం వస్తుంది, సన్మానం వస్తుంది, దుఃఖం వస్తుంది, సుఖం వస్తుంది. ఆ సినిమాలో మీరు ఎవరన్నా చూసుంటే వాళ్ళ అన్న కూతురు చనిపోతుంది. మీరు చూడాలి అసలు, మనకు చాలా వైరాగ్యం వస్తుంది. అద్భుతమైన మూవీ. ఆ పిల్ల పుర్రె పట్టుకుని ఆయన ఎలా చూస్తూ, వేమన గారు నాగే